హలో డార్లింగ్స్, నమస్తే. పొద్దునే మా అమ్మ ఈ రోజు సండే కదా ఇంకా నిద్రపోతున్నాం అంటే ఘోరంగా తిట్టింది మామ. ఈ రోజు సండే కదా మామ, చేపల కూర ఎలా అయినా తినాలని ఆలస్యం చేయకుండా చేపల గేలాలు తీసుకుని చేపలు పెట్టే ప్లేస్కి అయితే వచ్చేసాం మామ.
కసితో
మా బావగాడు హడావిడిగా చేపలు పెట్టే గేలంకరణ అయితే రెడీ చేస్తున్నాడు చూడండి మామ. నా వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేసి కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.
మామ
చూడండి ఫ్రెండ్స్, ఇది ఎర. మేము చేపలకు పట్టేటప్పుడు ఇది ఎక్కువగా యూజ్ చేస్తాం. తెలుసు కదా మీకు వాన్పాము దగ్గర ఎలా వేసుకోవాలో చూపిస్తుంది చూడండి.
ఇలాంటి చిన్న చిన్న చేపలు పట్టాలంటే వానపాములని ఎర్రగా ఉపయోగిస్తాం మామ. పెద్ద పెద్ద రవ్వ చేపలు కొరమీన్లు పట్టాలంటే గోధుమ పిండి తవుడు కావాలి మామ.
ఖచ్చితంగా మామ
ఈ రిజర్వేర్ ప్లేస్ లో అయితే మామ ఈ చేపలు ఎక్కువగా దొరుకుతుంది. వీటినైతే మామ మేము చైనా గొరసలు అంటాము. మీరేమంటారో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి మామ.
సరే ఏంది పడ్డది
అలా చూడాలి ఇద్దరు పాత.
గేలం వేయడమే లేట్ మామ, చేపలు అయితే టప్పమని కిందకి గుంజుకుని పోతుంది.
చా
ఈ ప్లేస్ లో అయితే మామ మొత్తం చైనా గొరసలే ఉన్నాయి.
ఈ
మన ఇండియాకు వచ్చి చైనా వాడు అయితే మాత్రం ఏదో మంత్రం పెట్టిపోయాడు మామ.
ఉన్నాయి,
ఎక్కడ చూసినా ఈ చైనా గొరసలు మాత్రం కింద మీద పడి అలా ఓపికతో పెద్ద చేపలు పడతాయి అని చిన్న హోప్ మీద అయితే ఉన్నాం.
కింద ఉన్నాయి.
ఎక్కడ గేలం వేసిన ఈ చైనా గొరసలు మాత్రమే పడుతున్నాయి.
మామ
చైనా గొరసలు అయినా సరే పెద్దవే పడుతున్నాయి మామ.
ఉన్నాయి,
చాలా హ్యాపీగా అయితే ఉంది మామ. సరేలే అవి కూడా చేపలే కదా అంటూ చేపలు పట్టడం అయితే ఆపలేదు మామ.
సరే
మా బావగాడైతే కింద మీద పడి ఒక చేపనైతే పెట్టాడు మామ. చూడండి వాడు ఆనందంగా అయితే అద్దే లేదు.
చూపించు.
आ गई माल आ गया आ गया आ गया।
T20 మ్యాచ్లో క్రికెట్ కప్పు కొడితే ఎలా ఉంటుందో అలా మావాడు ఆనందం అయితే అయిపోతున్నాడు చూడండి మామ.
దీనికి జిలేబీ అంటారా, గోరక అంటారా, ఏటంటారా దీనికి?
మనం కొరసంటాం దీన్ని.
తీ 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 తీ. సరే ఇది పెట్టాడ్రా.
కంచం ఏంటి ఎంత ఉంది?
సరైనది, చిన్న చిన్నది కాదు.
చేపలు పట్టడానికి అయితే లేటుగా వచ్చు. అందువల్ల మా ఫ్రెండ్స్ అందరికీ ఆకలి వేస్తుందని చెప్పి ఏమాత్రం ఆలోచించకుండా చేపల్ని కాల్చుకుని తిందామని అనుకున్నాం.
చెప్పారు.
చేపల్ని కాల్చడానికి అయితే మా బావగాడు కర్రలను అయితే ఇరుస్తున్నాడు.
చేపల్ని
నేనైతే ఇరిచే కర్రలను అయితే ఒక దగ్గర పేరుస్తున్నాను.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
చేపలు కాల్చే ముందు ఇలా చేపల పులుసుని అయితే తీసుకోవాలి. అప్పుడే చేప బాగా కాలుతుంది మామ. చేపల పులుసు తీసుకున్న తర్వాత చిన్న చిన్నగా చాకుతో కట్ చేసుకోవాలి. అప్పుడు చేపలోని భాగం కూడా ఉడుకుతుంది, మనకి తినడానికి కూడా బాగుంటుంది.
అప్పుడు
నేను మా బ్రో అయితే మాత్రం అగ్గిమంటని అయితే రెడీ చేసేసాం. ఇంకా మా వాళ్ళు అయితే ఎప్పటికెప్పుడు కాల్చుకొని తింటామని వెయిట్ చేస్తున్నారు.
నువ్వు పడాలా? కిందకి.
నేను బాగా కాల్చాను.
ఎలా ఉంది చెప్పు.
సూపర్.
ఇటే చెప్పురా.
సూపర్గా ఉంది.
చేపల్ని తిన్న తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా చేపలను పట్టడం అయితే స్టార్ట్ చేసేసాం. గేలం వెయ్యుడు గుంజుడు అంతే. ఆ చేపలు గుంపులు గుంపులుగా తిరుగుతున్నాయి. మేమైతే అలిసిపోయాం. చాలా చేపలు అయితే పట్టాం మామ, కానీ వీడియో అయితే తీయలేదు. చేపలు పట్టడానికి వేరే వాళ్ళు కూడా వచ్చారు. వీడియో తీసుకుని ఉంటే చేపలు పట్టలేమనుకుని వీడియో తీయలేదు మామ.
ఇక్కడ చేపకు చూపించు నాకు కాదు. చూడండి ఫ్రెండ్స్, వేసిన వెంటనే ఎంత వేగంగా పడుతున్నాయి చేపలు చూపిస్తాను చూడండి. వేసినది చూడండి. లాగు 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 కట్టప్ప. కట్టప్ప నిజంగా వరద పడిపోతున్నాయి అలాగే. కట్టప్ప అనగానే పడిపోతున్నాయి ఏటో.
కట్టప్ప.
ఎలా చూడండి ఫ్రెండ్స్, వేసాను వాన్ పనులు.
లాగు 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 లాగు. కట్టప్ప లాగు లాగుతాడు. కట్టప్ప లాగుతాడు. లాగాడు కట్టప్ప లాగాడు. చూడండి, కట్టప్ప పడ్డాడండి. మీకు చేపలు కావాలా? ఆన్లైన్లో ఆర్డర్ ఇచ్చుకోండి.
చేపల రాజ్యం. రైటింగ్ ఉంది చూడు ఇటు. ఫైనల్గా అయితే చేపలు అయితే మాత్రం మ్యాక్సిమం 10 కేజీలు పైగా ఉంటుంది కదా, 10 కేజీలు పైగా ఉంటుంది. వీడు మా బావ, వీడు మేము వచ్చాం చేపలాటికే. చూడండి, ఇది మొత్తం రిజర్వేర్ ఏరియా. మీకు ఈ ఏరియా ప్లేస్ కావాలి అంటే ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి, అవి ఎక్కడ దొరుకుతాయో చేపలు నేను చెప్తాను. మీరు మ్యాక్సిమం ఒక గంట ఉంటే చాలు 5 కేజీలు పెట్టేస్తారు చేపలు. మేము 10 కేజీలు పెట్టామంటే మధ్యాహ్నం 11, 12 ఆ టైంకి వచ్చాము. మా వాళ్ళు రావడం, వాళ్ళతో టైం పాస్ అయిపోయింది. ఆ చేపలు కాల్చుకొని తినడం, కూర్చొని ఈ బోటు దగ్గర ఇద్దలాడడం చేయడం వల్ల కొంచెం లేట్ అయిపోయింది. చూడండి, మ్యాక్సిమం 10 కేజీలు పైగా ఉంటుంది చేపలు. ఫైనల్గా ఇవి పడ్డాయి, కనిపిస్తున్నాయా? ఎదురు వీడియోలు కనిపిస్తున్నాయా? చూడండి, చాలా పెద్ద పెద్ద పడ్డాయి. ఇదే ఒకటే ఉంటుంది అర కేజీ మ్యాక్సిమం. చైనా గొరకలు అంటారండి, గొరకలు చైనా గొరకలు మీరు ఏమంటారు నాకైతే తెలియదు. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి వీటికి ఏమంటారు. ఒడిశాలో అయితే, సారీ తమిళలో అయితే, తమిళనాడులో అయితే జిలేబీలు అంటారు వీటిని. ఓకే ఫ్రెండ్స్, వీలైతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చెప్పురా.
సబ్స్క్రైబ్ చేయండి.
వీలైతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మా వీడియోకి అలాగే సపోర్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ చెప్పురా.
Bye bye friends.